హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel prathi rojuvlogs. నేను మీ ఉషా. ఇవాళ vlog ఏంటో చెప్పైనా అందరికీ ముందుగా ఇది ఈవినింగ్ తీస్తున్న vlog. సాయంత్రం నేను రాగానే పనులు స్టార్ట్ చేశాను. వస్తూ వస్తూ కూరగాయలు తెచ్చానండి. మా చిన్నమ్మ కాకరకాయలు ఇచ్చింది. కాకరకాయలు కూడా ఇంట్లో ఉన్నాయన్న సంగతి మర్చిపోయి నేను వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకొచ్చాను. ఒక పెద్ద ఆయన ఒక పెద్దమ్మ బయట అక్కడ కూరగాయలు అమ్ముతూ ఉంటారు బండి దగ్గర. మనకి వెళ్ళినప్పుడల్లా డబ్బులు నువ్వు తర్వాత ఇచ్చినా పర్వాలేదమ్మా, నువ్వు తీసుకో చాలు, నువ్వు టిఫిన్ పెట్టినప్పుడు మాకు టిఫిన్ డబ్బులు ఉన్నా లేకపోయినా ఇవ్వలేదని వాళ్ళు ఎంత ఉపయోగంగా పలకరించి చెప్పారు. మనకి గడిచిపోయిన రోజులు మనం మంచిగా ఉంటే అదే మంచి మనకి రిటర్న్ అవుతుంది అంటారు కదా, అది ఈ ఆయన మాటల్లో నాకు ఇవాళ అర్థమైంది. అంతకుముందు నేను ఎంత మంచిగా ఉన్నానో నేను టిఫిన్ వ్యాపారం పెట్టినప్పుడు, ఇప్పుడు నేను బయట వేరే చోటకు పనికి వెళ్తున్నా, ఇప్పుడు ఆయన అదే అంటున్నాడు, నువ్వు నాకు ఒకప్పుడు నువ్వు ఇవ్వలేదమ్మా ఫ్రీగా, డబ్బులున్నా లేకపోయినా ఇచ్చావు కదా టిఫిను, ఇప్పుడు కూరగాయలు కూడా నువ్వు డబ్బులున్నా లేకపోయినా తీసుకెళ్ళు, ఏం పర్వాలేదు అని ఆ బాబాయ్ ఎంతో పెద్ద మనసుతో చెప్పాడనమాట. అలా అని చెప్పి మనం ఏమన్నా తీసుకుంటామా ఏంటి? కాదులేండి, వాళ్ళు పెద్ద వయసులో పని చేసుకుంటున్నారు, మనము రేపు ఇస్తాము ఎల్లుండి ఇస్తామని తీసుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి. డబ్బులు ఇచ్చే తీసుకొస్తాము. కాకపోతే ఆయన అభిమానంతో రెండు కాయలు ఎక్కువ వేస్తాడు కూరగాయలు. ఇప్పుడు బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను చూసారు కదా నేను ఏం కూరగాయలు తీసుకొచ్చాను అనేది మీకు చూపిస్తాను. పొద్దున అన్నం తీసుకెళ్ళామండి. నేను ఆ బాక్స్లో అన్నం ఉండిపోయింది. సాయంత్రానికి అసలు అన్నం ఉండడం లేదండి. ఎందుకంటే వేడి వేడిది పట్టుకెళ్తాను కదా అన్నము, ఆ బాక్స్లో ఉక్కిపోయి మధ్యాహ్నం సరిగా తినలేదు నేను మా వారు. కాస్త అన్నం మిగిలిపోయింది. సాయంత్రానికి బాగుందేమని చూస్తే అది పాడైపోయిందండి. నేను వచ్చేటప్పుడు ఏమేమి తీసుకొచ్చాను అనేది మీకు చూపిస్తాను. ఇంట్లో ఆయిల్ అయిపోయింది, ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చాను, సబ్బు ఒకటి తీసుకొచ్చాను, కూరగాయలు చూసారు కదా. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేస్తాను. నేను ఏమేమి కూరలు వండాను అనేది మీకు చెప్తాను. ఇప్పుడు దొండకాయలు ఆయన బీరకాయలు తీసుకొని వచ్చానండి. నేను పచ్చిమిరకాయలు బీరకాయలు తీసుకున్నాను. మామూలుగా పప్పు చేద్దాము ఒకటి, బీరకాయ పచ్చడి రెండింటికి అనేసి కేజీ బీరకాయలు తీసుకున్నాను. కొంతేమో పప్పులో వేసాను, ఇంకొంచెం పచ్చడి చేద్దామని. ఆయన ఏం చేశాడంటే అమ్మాయికి కాసిన దొండకాయలు వేయి, ఏదో ఒకటి పచ్చడి ఏదో ఒకటి నూరుకుంటుందని చెప్తే ఆవిడ ఇప్పుడు దొండకాయలు ఆ అభిమానంతో వేసింది ఆ పెద్దమ్మ. ఇవి మరి అటు ఇటు కాకుండా ఉంటాయి. మరి మా సరే పచ్చడి చేద్దామంటే దొండకాయలు బీరకాయలు ఆల్రెడీ మనం పచ్చడి నూరుకుందామని కేజీ తీసుకున్నాం కదా, మరి రెండు పచ్చళ్ళు ఏం బాగుంటుంది చెప్పండి. సర్లే ఫ్రై చేస్తాలే అని చెప్పి ఇంకో పది రూపాయలు ఇచ్చి నేను ఇంకాస్త దొండకాయలు వేయించుకొచ్చాను అనమాట. ఆవిడ కాసుని ఇచ్చింది, ఇంకొంచెం అమౌంట్ పెట్టుకొని తీసుకొచ్చాను. నేను ఈ కోడిగుడ్డు కూర ఉంది చూసారా, అది ఉదయం చేశాను. ఒక వీడియోలో మీకు ముందు వీడియోలో కనిపించింది కోడిగుడ్డు పొరుట అనేది, I mean కోడిగుడ్డు పులుసు పొద్దున్న చేసిందండి. ఇవాళ నేను ఏం కూరలు చేశాను చూడండి ఒకసారి. పప్పు కొంచెం ఒక రెండు టమాటాలు వేసి బీరకాయ పప్పు చేశాను, బీరకాయ పచ్చడి చేశాను. ఇప్పుడు మా చిన్నమ్మ పంపించిన కాకరకాయలు ఉన్నాయని చెప్పాను కదా, చూడండి ఈ కాకరకాయలు అవేను. కాకరకాయ ఫ్రై ఫ్రై కూడా చేశాను. పప్పులో నంచుకోవడానికి, అంటే పప్పులనే కాదండి, ప్రతి కూరలో మా వారికి సరే మధ్యాహ్నం ఏదో వదిలేస్తారు కానీ సాయంత్రానికి ఏదో ఒకటి నంచుకోవడానికి కావాలి, కంపల్సరిగా కావాలి. ఇంకా ఇంక ఎలాగో ఆయన పప్పులోకి ఏదో ఒకటి నంచుకోవడానికి కావాలి కదా అనేసి నేను ఆల్రెడీ కోసి పెడదాము రేపటికి పనికి వస్తాయి కాకరకాయలు అనుకున్నాను. కానీ నీకు మళ్ళీ కోడిగుడ్డట్లో గారెలో ఏదో ఒకటి తెప్పించాలి కదా, వద్దనేసి వాటిని కూడా కోసి వండేసాను. దొండకాయలు ఎందుకు వండానంటే రేపటికైతే పండిపోతాయి, సర్లే వండి పెడితే అదేమైనా పాడైపోయేది కాదు, రేపటికైనా పనికి వస్తాయి కదా. దొండకాయ ఫ్రై ఉంటుంది, పచ్చడి ఉంటుంది. ఇవాళ కొంత వాడుకున్నా రేపొద్దునకి కూడా ఉంటుంది అనమాట. రేపొద్దున హడావుడి లేకుండా క్యారేజీకి ఇబ్బంది లేకుండా ఉండొచ్చని మొత్తం కూరలన్నీ వండేసాను. ఇప్పుడు మళ్ళీ చెప్పనా ఏమేం కూరలు వండానో. ఉదయం చేసిన కోడిగుడ్డు పులుసు ఉంది, బీరకాయ పప్పు చేశాను, బీరకాయ పచ్చడి చేశాను, దొండకాయ ఫ్రై చేశాను, కాకరకాయ ఫ్రై కూడా చేశాను. మన ఇంట్లో ఆవకాయ పచ్చడి ఉంది, అది కూడా ఒక ఐదారు రకాల కూరలైంది కదా మన ఇంట్లో, రెండు పూటలకి సరిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ పాడైపోతాయని ముందుగా వండేసానండి. మరి కొంత పాడైపోతాయి, దొండకాయలు రేపటికి ఉండవు, వాటిలో కొన్ని పాడైపోతాయి, కాకరకాయలు కూడా అంతే. అందుకని మొత్తం వండేసాను అనమాట. ఇప్పుడు చూసారా ఎంత తక్కువ వచ్చిందో కాకరకాయలు, చూడండి ఎంత తక్కువ వచ్చిందో. వేస్టేజ్ మొత్తం తీసేసి శుభ్రంగా కడిగి ఎంతో టేస్టీగా వండేలాగా వండాను. నేను ఆల్రెడీ చెప్పాను, నేను కూరగాయలు I mean non veg అంత బాగా కుదరకపోవచ్చు, వెజ్ మాత్రం చాలా బాగా వండుతాను. నార్మల్ కూరలు, పచ్చళ్ళు, ఫ్రైలు, పులుసులు మంచి టేస్టీగా వండగలను. మా ఇంట్లో వాళ్ళు బాగా తింటారు, నేను కూడా బాగా వండగలను. మరిగా ఈ వీడియో ఇదేనండి. ఇవన్నీ చేసిన తర్వాత గిన్నెలు చూసారు ఎన్ని బండియో. ఆల్రెడీ ఉదయం అంట్లు కొన్ని ఉన్నాయి, మా అమ్మాయి అసలు తోమకుండా ఉంచేసింది. ఈ ఐదారు రకాల కూరలు వండడం అయిపోయిన తర్వాత ఒక రెండు టబ్బులు అంట్లు వచ్చినాయి. ఇవన్నీ తోమేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది, ఓపిక మొత్తం అయిపోయింది. ఏం చేస్తాం, ఇల్లు అన్నాక తప్పదు, పొద్దున్నుంచి పనేనండి. దేవుడి దయ వల్ల కొంచెం రెస్ట్ దొరికితే బాగుండని నేను వెయిట్ చేస్తున్నాను. నేను యూట్యూబ్ కూడా అందుకే చేస్తున్నాను. మీరు అర్థం చేసుకొని నా ఛానల్కి సపోర్ట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మరి రేపు కలుస్తాను, బాయ్.